సో గైస్ మా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే మా వైఫ్ మాటలు వింటలేరంట. ఇవాళ వచ్చేసి ఏం చేయాలి అయిపో
ఆడకాదు ఎడబెట్టు మాట్లాడుతున్నా ఇప్పుడు. అందరు ఫోన్లు చెక్ చేయాలి నువ్వు, అర్థమైందా?
ఇక మొదలెడదామా?
మీకు ఫోన్ ఫోన్ ఎందుకు లేపుతలేవు నువ్వు?
ఎందుకు ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయితో చాట్ చేసే హక్కు నీకు ఎవరు ఇచ్చిండ్రు?
హాయ్ మీ పిక్ పంపియరా? మీ పిక్ ఎందుకురా? సరే ఏ కలర్ డ్రెస్ వేసుకుంటున్నావు? ఏ కలర్ అంటే బ్లూ కలర్. సరే నేను బ్లూ షర్ట్ వేసుకుంటా.
చినుకమ్మ మెరుపమ్మ ఏలో.
ఇగో చదువు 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 అదొకటి.
I love you, I love you Michael.
చిన్ని అంట.
చిన్నెవరున్నారా?
అరే మస్తు కోల్డ్ అయిందిరా, ఫీవర్ వచ్చింది.
ఇగో నాకు మా ఆయనకి ఏం సంబంధం లేదు.
మా- మా-
వీళ్ళు ఎవరితోనైనా దొరికినా ఏమైనా ఏ కేసులైనా మా మీదకి తేవద్దు. అర్థమైందా? ఇప్పుడే చెప్పేస్తున్నా.
స్టార్ట్ చేయరా? Start. So welcome back to Pareshan family. So guys మా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే మా వైఫ్ మాటలు వింటలేరంట. ఇవాళ వచ్చేసి ఏం చేయాలి అయిపో
ఆడకాదు ఎడబెట్టు మాట్లాడుతున్నా ఇప్పుడు. అందరు ఫోన్లు చెక్ చేయాలి నువ్వు, అర్థమైందా?
ఇక మొదలెడదామా?
గైస్ అందరు ఫోన్ లో చెక్ చేస్తారు.
ఎందుకంటే ఒక్క పని ఒక్క పని ఇంటలేరు, పట్టించుకుంటలేరు. వాళ్ళ బిజీలో వాళ్ళు. అంటే ఇక ఫేమస్ అయిపోతే కొమ్ములు వస్తాయో.
ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు.
అందరు ఫోన్ లో చెకింగ్ చేసి వాళ్ళందరు చుక్కలు చూపిస్తాను. మీదికే పిలుస్తావు, మీదికే పిలుస్తావు.
కాదు అసలు ఫోన్ ఏముందేమో కూడా అర్థమైతలేదు. పిల్లల్ని పట్టించుకుంటలేరు, ఒక్క పని ఎత్తింటలేరు.
అరే అందరు ఎంత మంది ఉన్నారు? అందరు మీదికి రండి, ఇక్కడ రండి, అందరు ఇక్కడ రా. అందరు ఎవరున్నారు అందరినీ వీళ్ళు. సో గైస్ నిజంగా అంటున్నా, ఇది నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. అందరు ఏమేమైతే చేస్తున్నారో అవన్నీ బయట పెడతాం. పోనీ పాపం పాపం అని చెప్పి అది చేస్తుంటే నా నా- మా- మా భార్య మాట వింటలేరంట.
నిన్ను పిల్లలు పిచ్చోని చేస్తున్నారు. అర్థమైతలేదు.
వాళ్ళ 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 ఎంత ధైర్యం చెప్పాలని.
పిచ్చోని నన్ను పిచ్చిదాన్ని చేసి
పనేమే మా- ఎవరైనా పనేమే మాటలు వింటారు, ఈమె మాటలు వింటలేరంట. ఎట్లుంటది చెప్పురు, ఎంత బాధ అనిపిస్తుంది.
పనమంటున్నావు?
సారీ, మా భార్య మా భార్య సో గైజ్ ఇవాళ అయితే అందరికి చుక్కలే చుక్కలు లాగు. ఇట్లా కాదు వీళ్ళకి, ఇట్లా పరిస్థితి కాదు. వీళ్ళకి ఏమేమి చేయాలా ఉన్నాయి ఉన్నాయి అన్ని అన్ని బయట పెట్టేస్తాను. అందరు చాటింగ్
మన కథలేందో అన్ని బయట పడతాయి.
వాళ్ళ హిస్టరీ ఫోన్లో ఏమేమి చెక్ చేస్తున్నారు, ఏమేమి చూస్తున్నారు అన్ని బయట పెడతారు. రే జల్దీ రారా. బెల్ట్ బెల్ట్ చూపా, బెల్ట్ చూపా, जरा सा पीछे या चुप जाओ, या पीछे चुप जाओ, या पीछे चुप जाओ. లోపల రా. ఆగు, ఆగు కాదు, ఏయ్, లోపల రా.
రండి, స్వాగతం.
ఇక్కడ రా.
Welcome.
ఇంకా ఇంకా అందరు ఏడున్నారు? ఇక్కడ రారా, లోపల రా, చెప్తా నేను. మీకు ఫోన్ చేస్తే ఎందుకు చెప్తలేవు?
అన్నా
లోపల రా, ఇంకెవరున్నారు?
సీఎం అనుకుంటున్నారా? పీఎం అనుకుంటున్నారా? అంత బిజీ ఎందుకు ఫోన్ లో?
ఆ, ఆగు, నడు.
మమ్మల్ని పక్కన పెట్టి
లోపల నడు, ఇక్కడ రా. ఫోన్ ఎందుకు లేపుతలేవు నువ్వు?
నేనైతే పిఎంఏ.
ఫోన్ ఎందుకు లేపుతలేవు? లోపల నడు, లోపల నడు, లోపల నడు రియా అన్న, లోపల నడు. రే అదం లేకో. ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ
కళ్ళలో పడ్డా కదా నేను.
ఆ, ఈ ఈ ఈ ఈ
కళ్ళలో పడ్డా కదా.
లోకాలనే లేటాడు నీకు సాయం కాకపోడు.
ఆ, ఈ ఈ ఆ, ఈ ఈ ఈ ఏయ్, ఏయ్, ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఏక్ హో గయా మేరే ఏక్ హో గయా, దియో, దియో. ఏక్ హో గయా, ఏక్ హో గయా.
ఏమేం చెప్తున్నారా?
ఆయన మనసులో కక్ష తీసుకు- తీర్చుకుంటుండు.
ఏమేం? వీనికి చిన్న పోరోనికి సతాయిస్తురు, మాట వింటలేరు. ఈ- ఈ- ఈ-
మీ కొడుకు ఏం చేసిండా? ఓ
దొరలు తాగు ఇప్పసరై తాగుదమే బాల మనం ఊదమే.
ఆగరా? మా పోరని కూడా తెలుసు ఫోన్ లేపుతలేరు. ఈ, నువ్వు లేడీ అది. ఈ, ఈ.
కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
ఇగో ఇగో ఈడ చూడు. ఈ, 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 ఈ.
అరే అరే కరెక్ట్ అరే పాయింట్.
రేయ్. ఈ, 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 ఈ,
అటువంటి అందాలు ఈ తగతిన్న తగతిన్న తందానా.
ఫోన్ లేరా, ఫోన్ లే. నీ ఫోన్ లే. ఫోన్ ఎందుకు లేపుతలేవు?
ఫోన్లు దాచిపెట్టుకొని వచ్చిండు దొంగలు.
మారు, మారు. ఈ, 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 ఇచ్చేయ్. ఇచ్చేయ్. అరే, ఇచ్చేయ్.
ఎక్కించేనా రే టైగర్ రే టైగర్ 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 రే టైగర్ బాల్ బోల్తున్నారు.
ఇచ్చేయ్, ఇచ్చేయ్. ఇ- ఈ.
అబ్బా.
ఫోన్ ఇయ్యన్న, ఫోన్ ఇయ్యన్న, ఫోన్
అన్న ఎందుకన్నా ఫోన్ ఎందుకన్నా ఫోన్ ఎందుకన్నా
కట్టపని డిలీట్ చేసుకుంటుంది ఫోన్ అనేగానే.
ఫోన్ ఫోన్ ఎవరిది అది?
ఫోన్ ఎందుకన్నా? లేదన్నా ఫోన్ ఫోన్ లేదన్నా.
ఆ?
మా బావ ఫోన్ చేస్తున్నా.
లే ఫోన్ ఫోన్ ఇయ్యన్న, ఫోన్ ఇయ్యన్న
లేదన్నా ఫోను.
ఎందుకు ప్యాంట్ కింద దాచి పెట్టుకుంటున్నావు కాళ్ళ కింద.
మంచిగా. ఇవాళ వీళ్ళందరు బండారం బయట పెట్టారు.
అరే అన్న వద్దన్న ఇగో అన్నా అన్న ప్లీజ్ అన్న అన్న ఇప్పటికే తిరుగుతున్నా ఇంట్లో ఏం చేస్తున్నావు అవి అన్న ప్లీజ్ అన్న బాబు అన్న ప్లీజ్ అన్న.
వద్దు గిద్దు కాదు, ప్లీజ్ కాదు, ఏమేం తెలియాలా అందరికీ తెలు ప్లీజ్ అన్న కాదు, అందరిది బయట పెట్టాలి.
అన్న నేను చూపిస్తా నేను చూపిస్తా మంచిగా.
ఆ మంచిగా నేను చూపిస్తా, నేను చూస్తా అన్న.
అన్న నువ్వు చూస్తే వేరే అని చెప్తావా? అమ్మ వద్దు వద్దు
పట్టుకో, ఇన్ పట్టుకో.
ప్లీజ్ అన్న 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 అన్న
ఏందిరా మీరు మీరు దొంగ.
వద్దు.
పట్టుకో పట్టుకో.
అన్న బయట చెప్పు అన్న చెప్పు అన్న చెప్పాలా?
పెట్టు అన్నది.
ఆయన ఏం చేసినా నేను నమ్మను, అర్థమైందా?
అరే చెప్పరా బాబు అరే చెప్పరా.
ఆయన మీద నాకు చాలా నమ్మకం.
ఇగో ఇప్పుడు ఇగో వీన్ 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 ఆగు ఆగు.
కథ అయిపోయింది బాబు. అరే అలా వద్దా నీకు కాదంతా
ఇగో ఇగో సో గైస్
మా ఆయన మీద నాకు చాలా నమ్మకం అని చెప్పిన అవుతున్నాను.
అన్న అన్న అన్నీ చెప్పాక అన్న ప్లీజ్ అన్న.
కాముష్ ఆగు. ఇగో వీన్ వీడు మొత్తం అమ్మాయిలు, వీన్ వీన్ ఇన్స్టాగ్రామ్ లో మొత్తం అమ్మాయిలే వస్తాయి.
నీకే తెలుసా?
వీన్ వీన్ ఇన్స్టాగ్రామ్ మొత్తం అమ్మాయిలే వస్తాయి.
ఫోన్ చేసినా బిజీ బిజీ
అరే అనా అట్లా ఫోన్ తీసుకో
ఇగో
బిజీ బిజీ.
అన్నా, అట్లా ఫోన్ తీసుకొని చూడడం
అన్నా
ఖాళీ. ఇగో
తప్పనా?
అవునా?
వీన్ రీల్ వీన్ రీల్ చూడు రే, ఉట్టి అమ్మాయి.
క్రికెట్ క్రికెట్ వస్తే అసలు చూపు చూపు
ఆగా ఆగు, వీన్ వీన్ రీల్ చూడు రే, ఖాళీ ఖాళీ అమ్మాయిలే. ఇగో అమ్మాయిలే వస్తాయి చూడు.
ఎందుకు అమ్మాయిలనే చూసుకుంటా కూర్చుంటావా?
ఇగో ఇగో
అదే పనా నీకు? నా ఫోన్ తీసుకోండి, మా ఆయన
ఇగో
చెప్పరా బాబు.
ఫోన్ తీసుకోండి.
చాటింగ్. ఇగో ఇగో ఇగో
ఒక్కరి ఒకరికొకరు మేము మోసం చేసుకోము, అర్థమైందా?
అరే అన్నా అన్నీ ఉపయోగాలు అన్నా ప్లీజ్ అన్నా అన్నా
ఆగు, అన్నీ చూపించ.
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப்.
చాట చాట
అట్లా అట్లా చూడొద్దానా?
పట్టుకో పట్టుకో పట్టుకో
చూడొద్దన్నా, చాట ఎందుకు చూస్తావన్నా?
జరుగు ఒక నిమిషం, జరుగు
మారు, పట్టుకో
అరే ఆగక్క, అరే
జరుగు.
పట్టుకో.
అక్క, అరే చాట చూడకని చెప్పరా మీకే.
నాకు
అరే నువ్వేం రాబే అట్లా వచ్చే అన్నా, నా చాట ఒక్కటి చూడ, చాట ఒక్కటి చూడకు, నాన్న పైన పైన అయిపోయింది.
చాట్ ఒకటి కాదు, ఆగు. ఆ పైన వీన్ స్నాప్ ఏయ్ డైరెక్ట్ చెప్పు తీసుకొని కొడతా, చెప్పు తీసుకొని కొడతా.
అన్న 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 అమ్మ
వీన్ పట్టు అన్న, వీన్ పట్టు,
భాగవతాలు
ఆగక్క
వీన్ పట్టు.
చేస్తే భాగవతాలు అన్నీ బయటపడతాయి.
అవంతిక, జెస్సీ, అనురాధ, దేవి, ఆ గాయత్రి.
అదే అన్నా అన్నా అదే అన్నా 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 ప్లీజ్ అన్నా
అమ్మాయిల లిస్టే.
హాయ్.
వద్దన్నా ప్లీజ్. ఇన్స్టాగ్రామ్ చెప్పు.
ఆగు ఆగు ఆగు. హాయ్
ఎందుకు ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయితో చాట్ చేసే హక్కు నీకు
ఆగు హాయ్
కానీ నేనేం
ఎవరిచ్చిండ్రు?
హాయ్. మీ పిక్ పంపియరా? మీ పిక్ ఎందుకురా?
అన్నా ఆమె కూడా తెలియదు అన్న, ఆమె ఆమె కూడా తెలియదు అన్న.
ఒక్క నిమిషం ఆగు. ఆమె ముఖం ఎట్లుంటుందో చూడండి, ఆమెతో చాట్ చేసినావా?
మీరు మీ ఆహా Why why అని ఆమె పెట్టింది.
అందుకే అడిగినా పిక్ అడిగినాక.
నువ్వు అబ్బాయా అమ్మాయా అని తెలుసుకోనికే అంట.
అరే అన్నా
అయితే మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
అన్నా అవునన్నా అన్న మన చేసి మెసేజ్ చేస్తున్నా ఎందుకని అడుగుతున్నా మరి.
బాయ్ ఫ్రెండ్ ఎందుకు? మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అంటే ఆ లేదు అంటే ఇదే కావాలి నాకు.
అరే అది కాదని చెప్పి, అది కాదని చెప్పానా? అది కాదని చెప్పి, అలా ప్లీజ్ అన్న, అది కాదని చెప్పానా? అది ఒకటి లేదు, అది ఒకటి అది చెప్పనా అన్న?
ఆగు, ఆగు. ఏయ్, ఆగు.
వద్దా ప్లీజ్ అలా చెప్పానా? అన్నా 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 వద్దా అది
అయితే మీరు ఎక్కడ ఉంటారు ఎందుకు
నాకు
అన్నా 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 అబ్బా అన్నా
అంటే లే అడుగుతున్నా ఉట్టిగా. హ్యాడియా హ్యాడియా లంచ్ అంటే చెప్పని పెట్టింది. ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, ఫోన్ ఫోన్ చేసుకో.
ఫస్ట్ ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో. ఇంట్లో తిడతారా అన్న? ఇవన్నీ అన్న నువ్వు అన్ని చెప్పేస్తున్నావు అన్న.
ఆహా
అన్న వాళ్ళు మెసేజ్ చేస్తే నేను ఏం చేయాలన్నా? అందరు వాళ్ళే మెసేజ్ చేశారు.
సరే ఆగు. అయితే సండే కలుద్దాంలే అని చెప్పింది. ఆ టైం చెప్పు అంటే ఎందుకు అంత తొందర, ఎందుకు అంత తొందర, ఎప్పుడు ఎప్పుడు చూడాలని ఉంది.
అరే అన్నా ప్లీజ్ అన్న, నీ కాలు మొక్కుతానా, వద్దనా అన్నా?
ఆగా హలో హాయ్ గుడ్ మార్నింగ్, ఎక్కడ దాకా వచ్చినావు అంటే బయలుదేరుతున్నా ఇంట్లోంచి. మీ డాడీ మీ డాడీ అయింది, మా డాడీ ఉన్నాడు, ఆమె పంపించింది.
అమ్మా అన్నా
అయితే సరే ఏ కలర్ డ్రెస్ వేసుకుంటున్నావు అంటే ఏ కలర్ అంటే బ్లూ కలర్. సరే నేను బ్లూ షర్ట్ వేసుకుంటా
అరే అన్నా
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో చిటికేస్తే బుగ్గ మీద.
అలా చెప్పకనా అన్ని అన్నా, నువ్వు అన్ని చెప్పిస్తున్నావు అన్నా.
అన్ని చెప్పేసా బ్లూ కలర్ డ్రెస్ అంటే సరే ఎక్కడికి పోదాం అంటే నువ్వు రా ప్లాన్ చేద్దాం, పోతే మూవీకి లేకపోతే పార్క్కి.
నువ్వు ఒకటే చెప్తా చెప్పా అన్నా, వద్దన్నా ప్లీజ్ అన్నా. అన్నా అన్నా అన్నా
కట్టప్ప పైకి వచ్చేటప్పుడు ఏం చేసింది తెలుసా?
అస్సలు వద్దు అన్నా, అది అస్సలు వద్దు అన్నా, అస్సలు వద్దు అన్నా, అస్సలు వద్దన్నా ప్లీజ్
పప్పి పెట్టా ఫోటో
సుజాత సుజాత Sujatha I love you
అన్నా, అస్సలు వద్దన్నా ప్లీజ్ అన్నా
photo ఉందా?
Sujatha.
భయ్ నాకు అది వద్దు, అది ఒక్కటొద్దు,
ఆమె ఆగు ఆమె అయ్యో అరే I love you అని ఉంది, I
ఏది
అది ఒక్కటొద్దు, అది
love you అని ఉంది,
ఏది
ఒక్కటొద్దు
I love you అని ఉంది.
ఏది ఏది?
ప్లీజ్ ప్లీజ్ అన్నా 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 అది ఒక్క అలా చాలా అన్నా.
ఇంకో చదువు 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 అదొకటి Sujatha.
I love you, I love you Michael.
అరే please, అరే వద్దు, అరే
Michael మా దొంగ మైకిల్.
అరే అన్నా
అయ్యా కట్టప్ప మొత్తం ఆంటీలకు వాయిస్ రికార్డులు పెడుతుడు.
అన్నా ప్లీజ్ అన్న చెప్పాను అన్నా అన్నా
మీకు నేనంటే ఇష్టం అంటే మీ డాన్స్ చాలా నచ్చుతుంది. మళ్ళా అల్లు అర్జున్ నాకు ఉంటా నేను ఎవరికైనా నేను అట్లనే కనిపిస్తాను.
Same Michael dance, Michael.
అరే అన్నా అలా లేదన్నా అన్నా ప్లీజ్ అన్నా అన్నా అన్నా
సరే ఇంకా అన్నది ఇంకా నువ్వే చెప్పాలి అంటే ఒకసారి వీడియో కాల్ రావచ్చుగా, వీడియో కాల్ రావచ్చుగా. నీ ఫోన్ నీ ఫోన్ సరే ఈ లాక్ the
అన్నది ఏమైనా చేసుకో, అది ఏమైనా చేసుకో, నేను ఏమన్నా
కట్టపైన బయట పెడతా ఇప్పుడు నేను.
కట్టప్ప ఆగు.
ఏమన్నా పెట్టు, ఇగో తీసుకో. నాకేముంటాయి అన్న, నాకెవరు తెలుస్తుంది చెప్పు.
ఆగు.
బెల్ట్ లేరంట.
అలా ఉన్నాయి చెప్పాలి, లేని ఉన్నాయి చెప్పు.
ఉన్నాయి ఉన్నాయి చెప్తా. చిన్ని అంట.
చిన్నెవరున్నారా?
ఇగో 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 ఏం అబద్ధాలు చెప్తారు?
ఎవరు?
ఆ, అమ్మా, ఆ, నా ఇష్టం, ఆ, నా ఇష్టం. ఆ, మీరు చాలా ఫేమస్ అవుతున్నారు కదా అని చెప్పింది.
ఇక్కడ నేను చదువుతా.
అయితే అవును అంటే యా అన్నారు. ఆ తర్వాత మరి అంటే పార్టీ ఇస్తావా మరి అంటే ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి అని.
వస్తావా అంటే ఇగో.
అయ్యా వస్తావు.
అన్న,
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
లేదు నువ్వు వస్తావా చెప్పు అంటే ఇగో ఇగో అబద్ధాలు చెప్తలే, పేరు చూపియా, పిక్కు పెట్టు. లేదు నువ్వు వస్తావా వస్తావా అని చెప్పి వీడు అన్నాడు.
ఆ, ఆ, పిక్కు పెట్టు అంటే నువ్వు వస్తే చూపి ఏంది? అవు.
లేదు
నువ్వు వస్తే చూపిస్తా.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు.
నువ్వే వస్తావా చెప్పు కలుద్దాం.
అమ్మా
అమ్మ డైరెక్ట్ కలిసేదాకా అరే ముసలోడా నీకు ఎవరు పడరన్నావు కదరా?
చూసిపోతారు కూర్చోడానికి.
నిజ- నిజం చెప్పండి అంటే ఆ నిజమే నా ఏజ్ ట్వంటీ సిక్స్.
అరే కాదన్నా, నేనే చెప్తున్నా ఏజ్ ట్వంటీ నైన్ నేను చెప్పుకుంటున్నా. అరే
ఏమ్రా?
ట్వంటీ సెవెన్ ఒకటి ఎక్కువ.
ఆగు, ఆగు.
అరే అన్న వద్దన్నా.
ఆ, అయితే
అరే ఇడురా నువ్వు. అరే నీకు చదివేటప్పుడు నేను పట్టుకున్నా నేను పట్టుకున్నా ఇడురా బాయ్. నేను పట్టుకున్నా నేను నేను పట్టుకున్నా నేను నిన్ను పట్టుకున్నా చెప్పు. అరే ఇడురా.
పట్టుకో,
ఆ వీడు ఫోన్ తీయ అన్న, మొత్తం సంసారం బయట పడుతుంది. ఛార్జింగ్ పెట్టి మొత్తం సంసారం నేను చెప్తా నేను చెప్తా.
లే, లే.
యాప్ ఓపెన్ చేయి.
వాడు మారిపోయింది నేను.
ఆ!
నటనకు నవత తరగని యువత నీ
అందరు కూడా పోతున్నారు ఆధార్ కార్డు ఎందుకు నీకు? ఆ?
మీరే చెప్పినారు కదా ఆధార్ కార్డు పంపిస్తా అని.
అరే అన్న వద్దనా అని ఒకసారి.
సరేలే పంపిస్తా మీకోసం.
అరే ఓనా ఇక్కడ ఇయ్యానా?
సరే ఆధార్ కార్డు పంపిస్తే మళ్ళా నా- ఆ- ఆ- అయింది ఆధార్ కార్డు నేను పంపిస్తే మళ్ళా నాకేంది?
ఆ, తప్పే. ఎవరు ఆధార్ కార్డు
ఇప్పుడు ఖుషి ఖుషి ఇక్కడి
ఖుషి కదా.
ఇప్పుడు చెప్పు మంచిగా.
పోనీ.
అబ్బా.
ఖుషి
ఈ అప్పటి నుంచి చదువుతున్నదిరా. నేను చదువుతా.
ఖుషి దానా.
ఇంకా నేను చదువుతా.
ఏమద్దు.
నేను చదువుతా ఇయ్య.
పోకుండా ఏం నీకు ఇయ్య నేను.
ఆ, తెలుసా మొత్తం బయటకు వస్తా ఇక్కడ.
ఏ
స్నాప్ తీ, స్నాప్ తీ, స్నాప్ తీ.
ఐడి అబ్బా హైడ్ చేసిన నాకు జనరల్ జనరల్ పెట్టింది.
అరే, జనరల్
జనరల్ ఏం ఉండవు అన్న, ప్రైమరీ.
ఆ జనరల్ అబ్బా.
జనరల్ ఏం ఉండవు అన్న, ప్రైమరీ.
అరే రే రే.
ఓ, రమేష్ రమేష్ ఓడన్నా. రమేష్, రమేష్. ఆ, ఆ,
ఆ, హర్షగాడు బోర్డు అయిపోయాడు పొట్టోడు.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో చిటికేసి.
ఇగో ఇగో.
హర్ష చేరుకున్నా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అన్నకు కూడా చెప్పేసి.
అయ్యా అగో.
ఆగు, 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 ఇగో.
అగో ఎన్ని కాళ్ళు అమ్మా.
లైవ్ దొరికింది, లైవ్ దొరికింది, లైవ్ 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 దొరికింది, లైవ్ దొరికింది.
ఇగో ఖుషి, ఇగో దిల్ ఖాళీ దిల్ బొమ్మలే ఉన్నాయి, ఇగో ఖాళీ దిల్ బొమ్మలే ఉన్నాయి చూడు.
ఆగు, హర్ష.
మీద మీద చాటింగ్, మీద చాటింగ్.
రీల్ పెట్టాల్సిందే అంట.
మా
వస్తున్నా ఖుషి, ఫ్రీ అయ్యాక కాల్ చెయ్యి.
అవు దిల్లు రానా, దిల్లు రానా.
Thank you so much Khushiji.
Khushiji.
ఆ, ఆ, మీ జీలోనే
ఇప్పుడు ఈడున్నాయి.
భయ్యా నాకు భయ్యా ప్లీజ్ భయ్యా.
ఆ వస్తున్నావా రేపు అంటుంది. ఆ వస్తున్నా అంటే మళ్ళా అన్నకి ఏం చెప్తావు అంటే
అన్నా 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 అన్నా.
మా ఇంట్లో ఫంక్షన్ ఉంది అని చెప్పిన అన్నకి ఆ, నువ్వేం చెప్తున్నావు అంటే నేను అన్నకి నేను హాస్పిటల్ పోయేది.
అబ్బా
Sunday, Sunday.
Saturday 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 ఇది హాస్పిటల్.
Saturday Sunday. అలా పాపం మన డాడీ పేరు చెప్పి గోళీలు తెస్తా అని చెప్పి పోతాడు.
ఆ, వాళ్ళ డాడీ పేరు చెప్తుడు.
అరే గలీజోడా.
ఆ.
ఏ పోదురా మేము అన్నా అబద్ధాలు ఆడుతుర్రన్నా.
నువ్వు ఫంక్షన్ ఆయన హాస్పిటల్లో మంచిగా ఉంటారు.
అన్న లేక ఆ, లేనప్పుడు వస్తా నీకు ఆ, ఇవి ఇగో, ఇగో, ఇగో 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 ఆగు, ఆగు, ఆగు.
అన్నా అరే భయ్యా క్యా బోల్ రే భయ్యా, అరే భయ్యా, భయ్యా, భయ్యా. భయ్యా.
అంటే మనకి చెప్పకుండా సాటర్డే సాటర్డే ఇది అన్నమాట.
అగో, మంచిగా మంచిగా చూపించేశారు. హాస్పిటల్ అని చెప్పి అటు పోతున్నారు అది.
ఏది, ఏది?
జరగట్టు కొంచెం.
అరే మస్తు కోల్డ్ అయిందిరా, ఫీవర్ వచ్చింది.
ఆ, ఆ.
అయ్యో ఇది డేంజర్. దీనికి పార్ట్ టూ పెట్టాలా? పార్ట్ టూ, అరే ఇది చాలా డేంజర్ ఉంది. అయ్యో
అయ్యా.
పార్ట్ టూ పార్ట్ టూ
పాట వస్తుంది. ఒరే, మొత్తం డేంజర్ ఉందిరా. చూపెట్టు, చూపెట్టు.
ఆడపడదాం. హర్ష ఫోన్ వన్ వీలు పార్ట్ టూ.
ఆయన ఫోన్ ఆగు కొంచెం. ఆయన ఫోన్ దిగితే ఆగు, నీ ఫోన్ దొరికిపోయింది. ఆయన ఫోన్ ఉందా లేదా చూద్దాం మనం.
అయిపోయింది.
ఉందా లేదా చూద్దాం.
డిలీట్ ఉంటాయా? సరే ఆగు. వావ్.
ప్లీజ్ వద్దురా, నీకేం కావాలి ఇప్పిస్తాను, వద్దురా ప్లీజ్.
పాస్వర్డ్ చెప్తావా చెప్పవా? పాస్వర్డ్ చెప్పబ్బా.
అంటే మీ ఈడ ఈడ ఏందంటే ఈడ
అదేంటి హర్ష వాట్సాప్ మే
ఆ, షకైచ్.
ఈడ మీరు ఆగు, పని జ్వరం వచ్చింది అవురా.
అన్నా, నాకు జ్వరం వచ్చింది. నాకు అన్నా, ఇంజక్షన్లు గుచ్చిండ్రు, పెయిన్ నిండా నొప్పి, పెయిన్ నిండా నొప్పి నాకు, ప్లీజ్.
ఆహా, మీరు ఈడ ఆహా, ఎవరైనా ఏమైనా అయిందనుకో ఎవరిని తిడతారు?
ఈ ఒక్కసారి కొట్టారు. నిన్నే తిడతారు, నేను ఎవరు చేయలే.
ఎవరిని తిడతారు?
నిన్నే తింటారు.
ఫస్ట్.
ఏమంటే
ఏడా ఇక్కడ రా, ఇగో.
Phone check చేసుకున్నా?
లేదురా
అయితే మా ఆయన మీద కావాలని చేస్తున్నా.
మా మా ఆయన- నా- నా మీద వస్తుంది గాయస్, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా.
అర్థమైందా? ఇగో నాకు మా ఆయనకి ఏం సంబంధం లేదు.
మా- మా-
వీళ్ళు ఎవరితోనైనా దొరికినా ఏమైనా ఏ కేసులైనా మా మీదకి తేవద్దు. అర్థమైందా? ఇప్పుడే చెప్పేస్తున్నా.
బయట పెట్టేసి అన్నది మొత్తం.
వీళ్ళు కొంచెం
అరే, ఆగురా, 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 ఆగురా.
మారో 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 మారో.
అరే, ఆగు. ఆగు.
లేదు, వీళ్ళు లేదురా, మీరు ఏమైనా చేస్తే ఓన్ తిడతారు.
ఆగు, ఆగు. వాళ్ళు- వాళ్ళు
ఎవరి దగ్గరకు వస్తుండ్రు పొద్దున్న సాయంత్రం దాకా?
మీరు అందరికి వదిలేస్తారు నాకు అది తెలియదు. మీరు ఇలా ఫస్ట్ సంపాదించ
అర్థమైందా? ఎట్టోడా పిచ్చోడా నిన్ను ఎట్టో చేసి అడిగినాను, అర్థమైందా?
చేయి, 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 చేయి.
నీకు?
చేయి, వద్దు, ఆగు, ఆగు, అలా, ప్లీజ్. ఇక ఆగుతా, ఇక ఆగుతా, డాక్టర్, సరే, సరే, ఇక అలా డాక్టర్, అలా, ప్లీజ్ అన్నా. వద్దు. అబ్బా, అబ్బా.
దొరలు తాగు ఇప్పసరై తాగుదమే బాల, మనం ఊదమే బాల.